రుషికొండలో ఉన్నటువంటి మరి జగన్ బాబు గారు కట్టిన ఐదు వందల కోట్ల రూపాయల రిసార్ట్ని ఏం చేస్తే బాగుంటుంది? ఇది ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఇంతవరకు తేలిన లెక్కండి. మళ్ళీ దాంట్లో కావాల్సిన రకరకాల వస్తువులు ఇతర డిపార్ట్మెంట్ల నుంచి ఆవేశంతో అధికారులు మరి జగన్ పరిపాలనలో లబ్ధి పొందాలనుకుని ప్రమోషన్లు కొట్టేయాలనుకొని నీ బాంచం ద్వారా కాల్ముక్తా అని ఈ బాపత్ జనాంగాలంతా కలిసి ఆయనకి ఎంత ఇచ్చారో ఆ బిల్డింగ్ కట్టించడానికి ఇంకా లెక్కలు తేలాల్సి ఉంది. మరి ఇలాంటి బిల్డింగ్ని ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎలాగుంటే బాగుంటుంది అనేది మీ కామెంట్లు పెట్టకూడదు. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ఇలాంటి వాటిని ప్రభుత్వం మీరిచ్చే ఈ సందేశాలు వాళ్ళు వినాలి.